నమస్తే, నేను మీ వెంకట్. ప్రస్తుతం నిన్న అర్ధరాత్రి Vanasthalipuram లో హైడ్రామా జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ Vanasthalipuram పిఎస్ పరిధిలో అనసూయ, కిరణ్ కుమార్ ఇద్దరి మధ్యలో ఒక వివాహేతర సంబంధం పెట్టుకున్నారని చెప్పి అనసూయ చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ నిన్న రాత్రి ఏదైతే అనసూయ బంధువులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఏదైతే కిరణ్ కుమార్ని కొట్టడంతో తర్వాత ఏదైతే పోలీసులకు అప్పగించినట్టుగా తెలుస్తుంది. సో ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి అనసూయ ఉన్నారు మనతో పాటు Vanasthalipuram పిఎస్ దగ్గర. సో మనం అడిగి తెలుసుకుందాం ఏంటనేది. చెప్పండి అనసూయ గారు, నిన్న రాత్రి ఏం జరిగింది? మీరు పిఎస్కి వచ్చి ఎందుకు ఇక్కడ చేయడం జరిగింది?
సార్, 1 ఇయర్ బ్యాక్ మాకు అగ్రిమెంట్ లెటర్స్ రాసి ఇచ్చారు వాళ్ళు. నా భర్తతో కలవను, మాట్లాడను, ఆయన ఆమెతో మాట్లాడను, కలవను అని పిఎస్లో ఇద్దరు రాసి కాంప్రమైజ్ లెటర్ ఇచ్చారు. సో మేము అట్లా కాంప్రమైజ్ కూడా చేసుకున్నాము కేసు. ఎక్కడుంటున్నాడో సీక్రెట్గా మెయింటైన్ చేస్తుండు. ఎవరిని అడిగినా ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు సార్. ఇంట్లో వాళ్ళ మదర్ కూడా కాంటాక్ట్లో ఉంటుంది. ఏమన్నంటే ఇంట్లోకైనా వెళ్ళిపో అంటాడు, వాళ్ళ అమ్మ త్రూ అనిపిస్తాడు. పిల్ల బర్త్డేకి పెట్రోల్ బాటిల్ పట్టుకొని వచ్చిండు, అట్లా కూడా కేసు పెట్టాను సార్. అర్ధరాత్రి వచ్చాడు, భయం అయ్యి పోస్తా అంటి పెడతా అంటే కేసు పెట్టాను. అట్లా కూడా ప్రాణహాని ఉందని చెప్పి. సరే ఏ రోజు ఒక రోజు దొరకకపోతాడా, రాకపోతాడా అని అనుకున్నాను సార్. సడన్గా ఇక్కడ Vanasthalipuram
సో ఇక్కడ మీ ఆయన ఏం పని చేస్తుంటాడు? మీ ఆయనపై మీకు అనుమానం ఎలా వచ్చింది? మీరు ఎప్పుడు పట్టుకున్నారు? ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది ఇదంతా నేపథ్యం?
సార్ ఇదంతా బయటకు వచ్చి లాస్ట్ ఇయర్ సేమ్ 2023 జూన్లో బయటకు వచ్చింది. ఈ ఇల్లీగల్ రిలేషన్ అనేది బయటకు వచ్చింది. సో బయటకు వస్తే పెద్ద మనుషుల త్రూ మాట్లాడిపించాము. మాట్లాడిపిస్తే కూడా సరే అన్నాడు. సరే అని కూడా మళ్ళీ ఆమెతోనే కాంటాక్ట్ పెట్టుకోవడం, ఆమె చెప్పినట్టు మమ్మల్ని వేధించడం, పిల్లల్ని కొట్టడం, తిట్టడం, ఇంట్లోకైనా వెళ్ళిపో లేదంటే నా మీద కంప్లైంట్ చేయి అని నన్ను రివర్స్ మాట్లాడడం. ఇక నేను పిఎస్కి వెళ్ళాను, మహిళా పిఎస్కి. ఇట్లా ఇట్లా చేస్తుండు సార్, సంబంధం పెట్టుకొని నన్నే వద్దంటుండు, నా పిల్లల్ని కూడా వద్దంటున్నాడు, మీరే న్యాయం చేయాలని పోయాను. పోతే అదేం చేసింది రివర్స్, చైతన్యపురి పిఎస్లో మా ఆయన మీద ఇట్లా డబ్బులు తీసుకున్నాడు వాళ్ళ అమ్మ ఆయన అని చెప్పి మా ఆయన మీద కేసు పెడితే నాకు పోలీసులు ఫోన్ చేస్తే నేను చైతన్యపురికి వెళ్ళాను. అక్కడ వెళ్తే ఆల్రెడీ లెటర్లు ప్రిపేర్ చేసి పెట్టుకుందామే సేఫ్టీకి.
సో ఈ సంబంధం పెట్టుకున్నటువంటి పరిస్థితి ఎప్పుడు మీకు అనుమానం వచ్చింది? మీకు ఎప్పుడు మీ రిమైండ్లోకి వచ్చింది? మీరు ఎప్పటి నుంచి ఫోకస్ చేశారు?
సార్ అంతే June last year same 1 year sir, 1 year అయిపోయి కూడా 1 మంత్, 1 ఇయర్ నుంచి అడ్రస్ లేడు, ఏమీ లేడు. పట్టుకుంటావా పట్టుకో అంటాడు. ఏడున్నానో పట్టుకో, మా అత్తకు అడిగితే పట్టుకోపో, ఏడున్నాడో వాడు తెచ్చుకోపో అంటది.
ఏం పిల్లలకి ఫైనాన్షియల్గా హెల్ప్ లేదు. 1 ఇయర్ నుంచి ఒక రూపాయి ఇయ్యాడు సార్. ఇవ్వ నేను, వాళ్ళ పిల్లల్ని వేసుకొని తిరుగుతున్నాడు. లెటర్ రాసి ఇచ్చి మరీ తిరుగుతున్నాడు సార్ ఆయన.
సో మీరు ఏదైతే లెటర్ రాశారని అంటున్నారో ఇదంతా చెప్తున్నారు కదా, ఏదైతే కరుణాకర్ అంటే మీ అత్తగారి గారికి మీ మామకు కానీ వాళ్ళందరికీ తెలుసా ఈ విషయం ఏమన్నా?
తెలుసు సార్, మాట్లాడారు వాళ్ళు కూడా. స్టార్టింగ్లో వచ్చారు, వినట్లేడు, ఆడెక్కడుండో మాకు తెలీదు అంటారు సార్. ఎక్కడుండో నువ్వు చెప్పు, ఇట్లా చెయ్యి, చూద్దాం చేద్దాం. వాళ్ళు కూడా ఏమైనా హెల్ప్ చేయండి అంటే మేమేం చెయ్యము, మాకేం తెలీదు, తెచ్చుకో అని అంటున్నారు వాళ్ళు కూడా. లేదంటే మా తమ్ముడు చచ్చిపోయిండు అని అంటాడు మా బావ.
మీరు నిన్న ఏ టైంలో మీరు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు? మీ చుట్టాలందరూ ఎంత వచ్చారు? పోలీసులు ఎప్పుడు వచ్చారు దీనికి?
సార్ యాక్చువల్గా 7:30కి వచ్చాము మేము ఇక్కడికి. 6:30కి మా బ్రదర్కి ఆయన, మా ఆయన ఆవిడ వాళ్ళ పిల్లలతో బండి మీద కనిపించాడంట 6:30కి. సో మేబీ ఇక్కడ అయితే ఈరోజు ఇంటికి వస్తాడు అని చెప్పి నాకు చెప్పాడు మా అన్నయ్య. చెప్తే 7:30 నుంచి పక్క సందులో వెయిట్ చేసాం సార్. వస్తాడులే ఈరోజన్నా తెలియాలే. సంవత్సరం నుంచి టార్చర్ అసలు, కోర్టులు పిఎస్లు ఎక్కడ పోయినా న్యాయం లేదు సార్. అట్లీస్ట్ పిల్లల కన్నా ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేపిస్తలేరు. ఇవ్వాలి అని చెప్పి చెప్పట్లేరు, ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేయట్లేరు. నాకు ఉండడానికి ఇల్లు ఒకటే సార్ అంతే. ఆ ఇల్లు ఆ ఇంట్లోంచి కూడా వెళ్ళిపోమంటున్నారు సార్ మా ఇంట్లో వాళ్ళు కూడా. 7:30కి అక్కడ వెయిట్ చేసాము. వెయిట్ చేయంగా వెయిట్ చేయంగా 10:30కి దాన్ని పక్క సందులో డ్రాప్ చేసి ఇంకో సందులో మేమున్న సందులోంచి ఇట్లా వస్తున్నాడు, అక్కడ డ్రాప్ చేసి పట్టుకున్నాం సార్ అక్కడ.
సో గతంలో కూడా ఎవరైతే ఈ అమ్మాయి మీ ఇంట్లో రెంట్కు ఉండడం జరిగింది, సో మీరు ఏదైతే అనుమానం వచ్చి మీరు బయటికి పంపించడం కూడా జరిగిందని మీరు కొద్ది చెప్పడం జరిగింది. సో దానికి ఏంటి మీ దగ్గర ఉన్న సాక్ష్యాలు ఏంటి, మీ దాని ఏంటి?
సార్ ఇగో తన బర్త్డే సార్. యాక్చువల్గా నా పిల్లలతో ఉండాల్సింది ఇది, ఇక్కడ నేను ఉండాలి, నా పిల్లలు ఉండాలి. కానీ ఎవరికో ఆమె బజార్ లేడీ. యాక్చువల్గా ఆమె మా ఇంట్లో రెంట్కుండే సార్, 4 years back రెంట్కి వచ్చింది. ఒకళ్ళు వచ్చి ఒకళ్ళు పోతున్నారు. మాది ఆర్బీఐ కాలనీ అనమాట మాది. సో ఆర్బీఐ కాలనీ మాది. ఇది కమర్షియల్ ఏరియా, మంచి ఏరియా, నువ్వు అట్లా ఉండొద్దు, వెళ్ళిపో, మాకొద్దు ఇది, మా కాలనీలో చెడ్డ పేరు వస్తుందని గొడవ పెట్టుకొని మరీ దాన్ని కాల్ చేపించాము. ఈ ఇల్లు ఉందని చెప్పి నేను ట్రాప్ చేసింది. అప్పటి నుంచి కాంటాక్ట్లో పెట్టుకుంది. నేను మాట్లాడిపించా, ఏం లేదు ఆమెతో నాకేం సంబంధం లేదు అన్నాడు. 4 years బ్యాకే ఇదంతా స్టోరీ.
సో మీకు ఎప్పుడైతే అనుమానం వచ్చిందో మరి మీ బంధువులను పిలిపించి మరి కూర్చోబెట్టి మాట్లాడిపోలేదా, మీరు ఆ ప్రయత్నం చేయలేదా?
సార్ మాట్లాడాం సార్. యాక్చువల్గా 4 years back కూడా నాకు చాటింగ్ అనేది బయటకు వచ్చింది. ఎట్లా అంటే మటన్ దేవి తీసుకురా, చికెన్ తీసుకొస్తావా అని ఆమె ఏదో వైఫ్ అండ్ హస్బెండ్ లాగా మాట్లాడుకున్నారు 4 years back. వాళ్ళ అన్నకు చెప్పా, వాళ్ళ వదినకు చెప్పా, వాళ్ళ అమ్మకి, మా అన్నయ్య వాళ్ళు అందరు వస్తే అది జస్ట్ ఎంతే మ్యాటర్ ఏం లేదు దాంట్లో, ఊరికే పెట్టింది ఆమె నన్ను తీసుకురా అన్నది అని బుకాయించిండు అప్పుడు.
సో మరి ఇప్పుడు మీరు పోలీసులను ఆశ్రయించారు కదా, పోలీసులు మరి మీరు ఏం చెప్తున్నారు ఇక్కడ?
సార్ ఏం చెప్తున్నారు సార్, లీగలైజ్ అయింది దానికి ఏం చేయలేమంటున్నారు. సరే సార్ చెయ్యకున్నా అట్లీస్ట్ పిల్లలు సార్, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు చూడండి, పెద్ద ఆమె సేమ్ మా హస్బెండ్ లాగే ఉంటుంది.
సేమ్ హస్బెండ్ లాగే ఉంటుంది. అట్లీస్ట్ ఆ పిల్లలకి చూడొచ్చు కదా సార్, తండ్రిగా ఒక బాధ్యత తీసుకోవచ్చు కదా. సరే లీగలైజ్ అయిందా ఇల్లీగలా సరే అది సెకండరీ, అట్లీస్ట్ కన్నందుకు కన్న తండ్రి బాధ్యత తీసుకోవాలి కదా సార్. వాళ్ళకి చదువులని మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది సార్? ఇవ్వా వెళ్ళిపో, టార్చర్ హరాస్మెంట్ ఇవ్వకుంటే ఇది భరించలేక మోయలేక వెళ్ళిపోతుందని సార్. అంత ఘోరంగా 1 ఇయర్ టార్చర్ చేసింది సార్. లాస్ట్ ఇయర్ జూన్ 2023 నుంచి టార్చర్ సార్ ఇది.
సో మీరు ఏదైతే ఇప్పుడు మీరు ఈ డిమాండ్ ఏదైతే చేస్తున్నారో, మీ యొక్క మెయిన్ డిమాండ్ ఏంటి? మీ హస్బెండ్ మీ దగ్గర రావాలని కోరుకుంటున్నారా, లేకపోతే ఏంటి ఆ అమ్మాయికి ఏమైనా శిక్ష పడాలనుకుంటున్నారా మీరు?
సార్ హస్బెండ్ ఎట్లయినా రావాలని నేను అప్పుడు కోరుకున్నాను, ఎప్పటికైనా వస్తాడు. ఎందుకంటే నా పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, తండ్రి కావాలి, అందులో ఆడపిల్లలు, తండ్రి సెక్యూరిటీ అనేది కావాలి కాబట్టి ఎప్పటికైనా వస్తాడని నేను 1 ఇయర్ నా ఆయన ఇంట్లోనే ఉన్నా, ఆయన ఇంట్లోనే మా మామయ్య పేరు మీదనే ఉంది, కదలలేను నేను. ఎందుకు కదులుతాను సార్? ఎప్పటికైనా వస్తాడు భర్త, నా భర్త నా దగ్గరకు వస్తాడనే ఉన్నా. కాకపోతే ఆమె పిల్లల్ని ఎక్కించుకొని ఆమెతో తిరగడము అంటే నేను అనుకోలే అసలు. సో రావాలి అనే కోరుకున్నాను సార్, రావాలనే కోరుకుంటాను, మారాలి.
సో ఇప్పుడు ప్రజెంట్ మీరు Vanasthalipuram పోలీసుల దగ్గర ఉన్నారు కదా, ఇక్కడ పోలీసులు Vanasthalipuram పోలీసులు ఏం చెప్తున్నారు మీకు? ఏం న్యాయం చేస్తామని చెప్తున్నారు?
సార్ ఇక్కడ వెళ్తే అక్కడ వెళ్ళు, అక్కడ వెళ్తే ఇక్కడ వెళ్ళు అంటున్నారు సార్. ఈ పిఎస్కి వెళ్తే ఆ పిఎస్, ఆ పిఎస్కి వెళ్తే పాతవి చెప్పొద్దు, ఇవి చెప్పొద్దు అంటున్నారు సార్. సార్ ఇదెక్కడ న్యాయం సార్? సరే అన్నారు నువ్వు అక్రమ సంబంధాలు పెట్టుకోవచ్చు అది అంటున్నారు, కనీసము పిల్లలకి హెల్ప్ చేయట్లేడు సార్. 1 ఇయర్ నుంచి ఆడపిల్లల్ని వదిలేసిండు, భార్యని ఎవరిని పట్టించుకోకుండా, ఇల్లు ఇంటికి రాకుండా ఎవరితో బజార్ లేడీని పట్టుకొని దాని మీద ఈగ వాలకుండా సెక్యూరిటీగా దానికి లెటర్ రాసిచ్చి పిఎస్లా తప్పించుకున్నారు సార్. ఎందుకంటే దాని మీద ఈగ వాలొద్దని, దాని మీద ఎవరు రావద్దు, ఎవరు ఆమెను ఏం చెయ్యొద్దు అని.
సో ఓకే అమ్మా, చూస్తున్నారు కదా ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే గతంలో కూడా ఇది ఒక లెటర్ రాయడం జరిగింది కరుణాకర్ పైన, ఏదైతే తనకు న్యాయం జరగాలని పిఎస్లో ఇక్కడ రాపిచ్చి ఒప్పించడం కూడా జరిగింది. సో మొత్తానికి ఏదైతే అనసూయ చెప్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే తన పిల్లలు చూసుకోవడానికి ఎప్పటికైనా రావాలని చెప్పేసి కోరుతున్నటువంటి పరిస్థితి.